ఏనాడైనా చూడండి, నశించే వారికి సిలువ వెరితనంగా ఉంటుంది, రక్షించబడుతున్న వారికి దేవుని శక్తి ఉంటుంది.
రక్షింపబడుతున్న వారికి దేవుని శక్తి అయి
అందుకే పరలోక విషయాలు పరలోకానికి పిలుపు అందుకున్న వారి దగ్గర మాట్లాడాలి, కానీ భూలోక విషయాల దగ్గర మాట్లాడితే వాళ్ళకి ఎలా కనిపిస్తాయి? వెర్రితనంగా కనపడతాయి. అందుకే దేవుడు ఎందుకు చెప్పాడు, అపహాసకులు కూర్చున్న చోట అది వాళ్ళకి తెలియదండి.
కూర్చుండ.
తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే మనకి వాళ్ళకి ఏం తెలుస్తుంది? నేను ఎంతసేపు మాట్లాడినా సరే భూలోక విషయాలు మాట్లాడతారు, పరలోక విషయాలు మాట్లాడగలుగుతారా? అక్కడ కూర్చుంటే మనకేమవుతుంది? మనం కూడా వాళ్ళలాగా తయారైపోతాం. అందుకే పిలుపుకు తగిన విధంగా జాగ్రత్త కలిగి ఉండాలి. మనం పిలిచిన పిలుపు మామూలు విషయం కాదండి. దేవుని ఇంటి వారుగాను, దేవుని ఇంటిలో దేవుని కుమారులుగాను మనం పిలువబడ్డాం. అది దేవుని చిత్తం. ఆ